వాలంటీర్లు చేశారండి. మమ్మల్ని విధుల్లో నుంచి చేయించుకొని మమ్మల్ని బలవంతంగా చేయించేశారండి రాత్రి.
ఇప్పుడు మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధుల మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డులు పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను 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 కూడా గట్టిగా చెప్పాను కదా. మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే,
బలవంతంగా బెదిరించి చేయండి చేయండి అన్నారండి.
వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం. మీరు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించింది నేను చెప్పాను. చెప్పినా కూడా మీరు ఎక్కడ పోతే ఎట్లాగా? అది ఏం చేయాలో చూద్దాం. మరి మన మన తప్ప అంటే మళ్ళీ
మేమందరం జున్నూరు వాలంటీర్స్ సార్.
ఇన్నూరా?
అవును సార్, మొత్తం ట్వంటీ మెంబర్స్ సార్, ఇరవై మంది సార్.
మీరా? ఓకే.
సార్ ఇది కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకొని మాకు వాలంటీర్స్ అంటే బలవంతంగా రిజైన్ చేయించారు.
ఏదమ్మా ఏంటండి ఏంటి ఏ ఏమైంది? మీరు రిజైన్ చేసిన వాళ్ళు మీరంతా
మేము చేయమన్నాం
మరి చేయకూడదు కదమ్మా.
సార్.
బలవంతంగా చేయించేశారు.
చాలా కాదు సార్, చాలా బలవంతం చేశారు సార్.
మా చేతుల్లో ఏముందండి?
అదే ఎంత బలవంతం చేసినా మీరు ఏమా ఇప్పుడు మీ వరకు మీ ఎవరు బలవంతం ఎందుకు చేస్తారు?
అంటే మా వరకు అనుకోండి సార్, ప్రాబ్లం లేదు.
మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు చేశారు?
ఏం సార్ కాదు.
వాళ్ళు రాలేదు సార్ మీటింగ్.
ఏ ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు.
అవును సార్,
అందులో చేసిన వాళ్ళు నాకు తెలిసిందే ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు.
అవును సార్.
మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి ఆ మీరెందుకు చేశారు అన్నాను.
కానీ మా ఊర్లో మొత్తం అందరినీ చేపి
ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించేవాడల్లా చెప్పాను నేను, మెసేజ్ ఇచ్చాం. ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు. ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా, ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ శాలరీలు కూడా పెంచుతాము, రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూశారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా.
నేను విన్నాను సార్, కానీ మీరు వినే మీరు చెప్పే లోపుకే
విన్నప్పుడు మీరు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారి కంటే నమ్మకస్తులు మీకు ఎవరుంటారు ప్రపంచంలో?
మీరే సార్.
మీరు ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు? ఈ నాకు వీళ్ళ మాటలు ఎక్కలేదు, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మనం ఉండాలి. మీరు అలా ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. ఇంకా ఇక్కడ టౌన్లో కొంత అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు. ఇప్పుడు మీకులాగా స్టేట్లో చేసిన వాళ్ళు ఉన్నారు.
మా దగ్గర మొత్తం వాళ్ళు.
అంటే ఇది పాలసీ మ్యాటర్, ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం.